Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వైస్సార్ చేయూత నాలుగవ విడతకు సంబంధించి కొన్ని జిల్లాలకు సంబంధించి కొత్త ఎలిజిబుల్ లిస్టు, ఇన్ఎలిజిబుల్ లిస్టు అంటే అర్హుల జాబితా, అనర్హుల జాబితా కొత్తగా ఇమేజ్ అనేది అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇంతకుముందు మనము ఆన్లైన్లో చెక్ చేసుకున్నట్లయితే కొంతమందికి ఇమేజ్ not uploaded అని చూపించేది. ఇకపోతే ఇంకా కొంతమందికి వచ్చేసి పాత ఓల్డ్ లిస్ట్ అనేది చూపించడం అయితే జరిగేది ఫ్రెండ్స్. ఇప్పుడు అలా కాదండి, మా జిల్లాకు సంబంధించి కొత్త ఎలిజిబుల్ లిస్ట్ అనేది, ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది అప్లోడ్ అయితే చేశారు ఫ్రెండ్స్. ఓకేనా, అది ఎలా చెక్ చేసుకోవాలో నేను ఒక లైవ్ డెమో అనేది చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అనేది నా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఆ లింక్పై క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జిల్లాల వారీగా లిస్ట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫ్రమ్ డేటు టు డేట్ అని ఉంది కదా, ఇక్కడ మీరు డేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నేను రెండు వేల ఇరవై మూడు నుంచి సెలెక్ట్ అయితే చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడ మీది ఏ జిల్లా అయితే ఉందో ఆ జిల్లా అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడ మాకు సంబంధించిన జిల్లా అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మీకు మండల వైజ్గా ఓపెన్ అవడం అయితే జరుగుతుంది. ఆ మండలం అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయం వైజ్గా ఇక్కడ ఓపెన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయం వైజ్గా ఓపెన్ అవుతుంది కాబట్టి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక ఇమేజ్ అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఓకేనా, వైస్సార్ చేయూత అర్హుల జాబితా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీకు లిస్ట్ అనేది చూపిస్తున్నాను. ఇది ఎలిజిబుల్ లిస్ట్ అండి. ఓకేనా, ఇలా ఎలిజిబుల్ లిస్ట్లో పేరున్న వాళ్ళకి ఖచ్చితంగా అమౌంట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, display of Cheyutha ineligible list అని ఇక్కడ రైట్ సైడ్లో ఉంది కదా, ఇక్కడ దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ సంబంధించి వారికి సంబంధించిన పేరు, వారి భర్త పేరు, వారి బ్యాంక్ అకౌంట్ నంబరు. ఇక్కడ చూడండి, ఈ పథకానికి వీరు ఎందుకు అనర్హులు అనేసి ఇక్కడ కారణం అయితే చెప్పారు. నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండుట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వయసు వై అంటే ఎక్కువైంది అనేసి ఇక్కడ చూపించడం అయితే. ఇక్కడ వృద్ధాప్య పెన్షన్ చూడండి ఫ్రెండ్స్, వృద్ధాప్య పెన్షన్ వస్తున్న వారికి కూడా ఈ వైస్సార్ చేయూత పథకం అనేది ఇవ్వరు. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.